ఎడారిలో సెలయేర్లు, సెప్టెంబర్ 30వ తారీఖు. పక్షిరాజు తన గూడు రేపి తన పిల్లలపైన అల్లాడుచు రెక్కలు చాపుకొని వాటిని పట్టుకొని తన రెక్కల మీద వాటిని మోయినట్లు యెహోవా వానిని నడిపించును. యెహోవా మాత్రము వానిని నడిపించును. అన్యుల యొక్క దేవుళ్లలో ఏ దేవుడును ఆయనతో కూడా ఉండలేదు. ద్వితీయోపదేశకాండము 32వ అధ్యాయము 11, 12 వచనాలు. మన పరలోకపు తండ్రి తన సంరక్షణలో పసికందులుగా ఉన్న మనలను కొండ అంచులకు తీసుకువెళ్తాడు. ఒక్కొక్కసారి మనల్ని అక్కడి నుండి అగాధంలోకి నెట్టివేస్తాడు కూడా. తద్వారా ఇంతవరకు మనం గ్రహించలేని ఎగిరే శక్తి మనకు ఉందని గ్రహించాలి. ఈ శక్తిని మనం గ్రహించినప్పుడు ఇక జీవితాంతం హాయిగా దీనిని ఉపయోగించుకుంటాం. అయితే ఈ ప్రయత్నంలో మనకేదైనా ప్రమాదం జరిగే పరిస్థితి కనిపిస్తే ఆయన పక్షిరాజులాగా మన క్రిందికి ఎగిరి వచ్చి తన బలిష్టమైన రెక్కల మీద మనల్ని మోసుకుని పైకి తీసుకువెళ్తాడు. దేవుడు తన వాళ్లను కని విని ఎరగని కష్టాల్లోకి నడిపించినప్పుడు ఆయనే తమను వాటి నుండి విడిపిస్తాడన్న నమ్మకంతో నిశ్చింతగా ఉండవచ్చు. దేవుడే నీ మీద ఏదన్నా బరువు పెడితే దాని క్రింద ఆయన చెయ్యి ఉంటుంది. ఒక బ్రహ్మాండమైన మర్రి చెట్టు కింద ఒక చిన్న మొక్క ఉంది. దానిపైన పరుచుకుని ఉన్న మర్రి చెట్టు నీడ గురించి ఆ మొక్క ఎంతో సంతోషిస్తూ ఉండేది. బలిష్ఠుడైన తన స్నేహితుడైన మర్రి చెట్టు తనకు ఇస్తున్న సంరక్షణ గురించి ఆ మొక్క మర్రి చెట్టు పట్ల కృతజ్ఞతతో ఉండేది. ఒక రోజున ఒక వ్యక్తి వచ్చి గొడ్డలితో ఆ గొప్ప మర్రి చెట్టును నరికేశాడు. ఆ చిన్న మొక్క విచారానికి అంతులేదు. అయ్యో, నా నీడ పోయిందే, ఇప్పుడిక పెనుగాలులు నా మీద బలంగా వీస్తాయి, తుఫానులు నన్ను పెళ్ళగిస్తాయి అంటూ అది రోదించింది. ఆ మొక్కను అంటిపెట్టుకుని ఉన్న దేవదూత అన్నాడు, కాదు కాదు, ఇప్పుడు సూర్యరశ్మి నీ పైన ప్రసరిస్తుంది, వర్షపు చినుకులు నేరుగా ధారాళంగా కురుస్తాయి. మొక్కగానే ఉండిపోయిన నీ దేహం సౌష్ఠవాన్ని పుంజుకుని విరబూస్తుంది. నీ పూలు ఎండలో చిరునవ్వులు చిందిస్తాయి. నిన్ను చూసిన వాళ్ళంతా అంటారు, ఈ చిన్న మొక్క ఎంతలా ఎదిగిపోయింది.
ఇప్పటిదాకా దానికి ఉన్న ఆశ్రయం, నీడ తొలగిపోగానే ఇది ఎంత అందంగా నవనవలాడుతూ ఉంది. ఈ విధంగానే దేవుడు నీ సౌకర్యాలను, నీకిష్టమైన కొన్నింటిని నీ నుండి దూరం చేయడం ద్వారా నిన్ను మరింత మెరుగైన క్రైస్తవునిగా తీర్చిదిద్దుతూ ఉంటాడు. దేవుడు తన సైనికులను యుద్ధరంగంలోనికి, కష్టసాధ్యమైన పనుల్లోనికి పంపించడం ద్వారా శిక్షణ ఇస్తుంటాడు. మెత్తని పరుపులపై పడుకోబెట్టడం ద్వారా కాదు. ఆయన వారిని సెలయేర్లు దాటిస్తాడు, నదులను ఈదిస్తాడు, పర్వతాలు ఎక్కిస్తాడు. విచారమైన బరువైన సంచుల్ని వారి వీపులకు కట్టి దూర ప్రదేశాలకు పంపిస్తాడు. అంతేగాని వారిని పట్టాగానే ప్రేమ దానిలో విజయం సాధించడం కోసం నీ మనస్సంతా లగ్నం చేసి పోరాడు. ప్రియ స్నేహితుడా, క్రైస్తవుడా, విశ్వాసి, పక్షిరాజు తన గూడు రేపి తన పిల్లలను ఎలాగ పైనుండి క్రిందికి తోసి సహజంగా ఎగరడం అనేటువంటి శక్తి దానికి ఉందని నిరూపించినట్లుగా ప్రభువే నిన్ను కొన్నిసార్లు సమస్యల్లోనికి నెట్టి విశ్వాసంతో వాటిని ఈదుకొని నీవు పైకి రావడం నీవు నేర్చుకునేటట్లు ఆయన అనుమతిస్తారు. తద్వారా నీవు నేర్చుకునేదేంటో తెలుసా? ఇలాంటి పరిస్థితులు నీకు ఎన్నిసార్లు సంభవించినప్పటికీ జీవితాంతము ఆ పరిస్థితులను వాడుకొని వాటిని జయించగలిగే శక్తి ప్రభువు నీకు ఇస్తారు. ఆ జయముతో నీ జీవితంలోని ఎన్ని సమస్యలైనా పోరాటాలనైనా నీవు గెలుస్తావు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు నీకు అనుగ్రహించునుగాక. ఆమెన్.